Welcome to Varalakshmi Sarees. మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ శారీస్ అన్నీ కూడా దీపావళి స్పెషల్ ధమాకా అండి. శారీస్ అయితే మంచి కలెక్షన్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా క్యాట్లాగ్లో ఒక్కొక్క శారీ మాత్రమే మిగిలింది. అందువలన క్లియరెన్స్ సేల్ ఇస్తున్నామండి. దీపావళి కంటే అన్నీ క్లియర్ చేసుకుంటాం కదండి, అందువలన క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాము. మా షాప్లో వచ్చేసి మంచి కలెక్షన్ అండి. Heavy quality pure original georgette అండి. ఈ క్వాలిటీ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వచ్చి బ్లూ కలర్ అండి. గిరిట్ వస్తుంది శారీ మొత్తం కూడా, వర్క్ కాదండి, గిరిట్ వస్తుంది. ఈ శారీ అయితే హాఫ్ అండ్ హాఫ్ మ్యాచింగ్లో వస్తుందండి. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ క్వాలిటీ వస్తుంది. ఈ శారీ వచ్చేసి శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్ అనేది ఉంటుందండి. ఈ శారీ వచ్చి మల్టీ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఈ శారీ కూడా వర్క్ ఫుల్ వర్క్ అనేది వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీలో తెప్పించేసామండి. ఇప్పుడైతే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. కేవలం 500 రూపాయలు మాత్రమేనండి. ఒక్కసారి తీసుకున్న ఫ్రీగా కొరియర్ అని చేయబడుతుందండి. ఇది దీపావళి స్పెషల్ ధమాకా అండి. మంచి కలెక్షను. ఇది వచ్చి 750 దాకా మేమండి మన ఛానల్లో. కేవలం 500కే ఇస్తున్నామండి. ఒక్కసారి తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 2 శారీస్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా సరే ఫ్రీగా కొరియర్ అనేది చేయబడుతుందండి. ఇప్పుడు ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది ఫుల్ వర్క్ వస్తుందండి శారీ. ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఇది 1000 దాకా మేమండి శారీ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లోనే వస్తుందండి. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అనేది ఇస్తారు. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. అవైలబిలిటీ చెక్ చేసి మీకు పంపిస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదండి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. See in the next video friends. Thanks for watching. Video ఎట్లా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి.